హైదరాబాద్ సంస్థానాన్ని పాలించిన నిజాం ప్రభువు మహబూబ్ అలీఖాన్ గతంలో కొనుగోలు చేసి దురదృష్టంగా భావించి షూ లోపల పడేసిన ప్రపంచ ప్రఖ్యాత జాకబ్ వజ్రాన్ని ఆయన కుమారుడు మీర్ ఉస్మాన్ అలీఖాన్ చాలా రోజులు తన టేబుల్పై పేపర్ వెయిట్గా వాడారని చరిత్ర చెప్తోంది. అది వందల కోట్ల విలువ చేస్తుందని ఆయనకి తెలియదు. అచ్చం అలాగే కోట్లు పలిగే పాలరాతి ప్రతిమను చాలా సంవత్సరాల పాటు బ్రిటన్లో ఒక పారిశ్రామిక వాడలోని షెడ్డు తలుపు మూసుకుపోకుండా అడ్డుగా వాడారు. చివరికది ప్రముఖ శిల్పకారుడు ఎడ్మీ చౌడర్డన్ చెక్కిన అద్భుత ప్రతిమ అని తెలిసి ఇప్పుడు ఓ కుబేరుడు కోట్లు పెట్టుకునేందుకు ముందుకొస్తున్నారు. ఒక ఆయన ఏకంగా 27 కోట్లు చెల్లించేందుకు సుముఖత చూపటంతో ఈ శిల్పం కథా కమామిషా తెలుసుకునేందుకు అంతా గూగుల్ సెర్చ్ మొదలుపెట్టారు. ఫ్రాన్స్కు చెందిన 15వ లూయిస్ రాజు వద్ద ఆస్థాన శిల్పకారుడైన ఎడ్మీ చౌడర్డన్ 18వ శతాబ్దంలో ఈ ప్రతిమను చెక్కారు. 19వ శతాబ్దంలో ఒక కోట తగలబడిన ఘటనలోనూ ఇది చెక్కు చెదరలేదు. 1930వ సంవత్సరంలో ఎన్వర్గార్డ్ పట్టణ కౌన్సిల్ కేవలం 5 పౌండ్లకు కొనుగోలు చేసింది. అయితే తర్వాత అది అదృశ్యమైంది. కేవలం 5 పౌండ్ల విలువ చేసే శిల్పం ఎక్కడో శిథిలమై ఉంటుందని కౌన్సిల్ సభ్యులు భావించారు. అంతా దానిని మర్చిపోయారు. 1998లో హైలాండ్స్ పారిశ్రామిక వాడలోని కర్మాగారం గేటు వద్ద దానిని కౌన్సిల్ సభ్యురాలు మాక్సిన్ స్మిత్ చూశారు. తలుపు మూసుకుపోకుండా అడ్డుగా దానిని వాడుతున్నారు. మిలమిలా మెరిసిపోతున్న ఈ ప్రతిమకు ఏదో ప్రత్యేకత ఉండి ఉంటుందని భావించి దానిని హైలాండ్ కౌన్సిల్ స్థానిక ప్రభుత్వానికి అప్పచెప్పారు. ప్రభుత్వ అధికారులు దానిని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రదర్శనకుంచారు. తర్వాత దానిని ప్యారిస్ నగరంలోని the lorries, loss ఏంజల్స్లోని the Getty మ్యూజియంలోనూ ప్రదర్శించారు. ఆ నోటా ఈ నోటా విన్నాక అది ప్రఖ్యాత శిల్పకారుడు చెక్కిన శిల్పమని స్పష్టమైంది. అరుదైనది కావడంతో అది చాలా విలువైందని గ్రహించి దానిని స్థానిక ప్రభుత్వం అపహరణకు గురికాకుండా లోపల భద్రపరిచింది. గత ఏడాది అక్టోబర్లోనే దానిని 27 కోట్లకు కొంటానని ఒక కుబేరుడు ఆసక్తి చూపించారు. తాజాగా కోర్టు తీర్పుతో ప్రతిమ వేలానికి రంగం సిద్ధమైంది. నవంబర్ 7వ తేదీన తొలిసారిగా వేలానికి పెట్టారు. రోజురోజుకి దీనికి బిడ్డింగ్ ధర పెరుగుతోంది. విషయం తెలుసుకున్న ఆనాటి కౌన్సిల్ సభ్యురాలు మాక్సిన్ స్మిత్ మీడియాతో మాట్లాడారు. తొలిసారి చూసినప్పుడే దానిని మూడో కంటికి తెలియకుండా ఇంటికి పట్టుకుపోతే బావుండేదని, కోటీశ్వరురాలుని అయ్యేదాన్నని తన స్నేహితులు ఇప్పటికీ తనను ఆట పట్టిస్తారని ఆమె అన్నారు.